ఈ నెల ఇరవై నాలుగున ఇందిరా పార్క్ హైదరాబాద్లో జరుగు మహాధర్నా విజయవంతం చేయాలని బీసీ రిజర్వేషన్ల సాధన సమితి పిలుపునిచ్చారు. ఈ రోజు హన్మకొండ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఉమ్మడి జిల్లా తరఫున డాక్టర్ కూరపాటి రమేష్, రాష్ట్ర కార్యదర్శి ప్రొఫెసర్ విజయబాబు, రాష్ట్ర coordinator committee professor C H Ramulu, doctor Veeraswamy, doctor Tirupati, Kolipaka Prakash, K Vikram, అలాగే బీసీ ఎస్సీ ఎస్టీ బ్లాక్ తరఫున జిల్లా chairman doctor Chanda Mallaiah, coordinator Podilla Saibalu, Mekala Suman, Chokka Suresh, Nagaraju తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ కూరపాటి రమేష్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై నాలుగవ తేదీన జరిగే బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్పై మహాధర్నాను విజయవంతం చేయాలని, ఈ ధర్నాలో సామాజికవేత్తలు ప్రతి ఒక్కరూ పాల్గొని రాజకీయాలకు అతీతంగా ఈ ధర్నాను విజయవంతం చేయాలని ఆయన అన్నారు.
సమావేశానికి విచ్చేసినటువంటి పత్రికా ప్రతినిధులు మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు నమస్కారం. నేను doctor Kurapati Ramesh, joint secretary, B C intellectual forum, Telangana state. ఈరోజు ఈ పత్రికా సమావేశం నిర్వహించదలుచుకున్న ముఖ్య ఉద్దేశం forty two percent reservations B C reservation సాధన సమితి ఆధ్వర్యంలో ట్వంటీ ఫోర్త్ రోజున జరుగుతున్నటువంటి మహాధర్నా ఇందిరా పార్క్ హైదరాబాద్లో జరుగుతుంది. ఈ కార్యక్రమంలో సమాజంలో ఉన్నటువంటి బీసీలు, మేధావులు, విద్యార్థులు, యువజన సంఘాలు, మహిళలు అందరూ కూడా మహాధర్నాలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా ట్వంటీ ఫోర్త్న జరిగేటువంటి మహాధర్నా ముఖ్య ఉద్దేశం ఈ మధ్యకాలంలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ గురించి జరుగుతున్నటువంటి పోరాటంలో మనం ఈ మధ్య గమనించాం. ఢిల్లీలో పోరాటం చేయాల్సినటువంటి పార్టీలు, రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కానీ, సెంట్రల్లో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ కానీ, చట్టసభల్లో నైన్త్ షెడ్యూల్లో ఇంక్లూడ్ చేసే ప్రక్రియ మీద కాన్సన్ట్రేట్ చేసే బదులు ఢిల్లీలో చేయాల్సినటువంటి ధర్నాలు, ముఖ్యమంత్రి ఢిల్లీలో కూర్చొని సాధించాల్సినటువంటి దాన్ని మన రాష్ట్రంలో గల్లీలో పోరాటం చేస్తే జరిగేది కాదన్న విషయం తెలిసి కూడా సరైన నిబద్ధత లేకుండా బీసీ రిజర్వేషన్స్ను నిర్లక్ష్యం చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు forty two percent B C reservation సాధన సమితి బీసీ రిజర్వేషన్ సాధన కేవలం బీసీ సంఘాలతో మాత్రమే అవుతుంది, ఇతరులందరూ కూడా బీసీ ఓటు బ్యాంకును కొల్లట కొట్టడానికి మాత్రమే ప్రయత్నం చేస్తున్నారు తప్ప వాళ్ళు నిజంగా forty two percent B C reservation సాధించే ఆలోచన లేరు అని గమనించి ఈరోజు బీసీ ఇంటలెక్చువల్ ఫోరం మరియు బీసీ ఎస్సీ ఎస్టీ జాక్ ఆధ్వర్యంలో మహాధర్నా కార్యక్రమం హైదరాబాద్లో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి స్వతంత్రంగా ఏ పార్టీలతో సంబంధం లేకుండా బీసీలు, ఎస్సీ, ఎస్టీలు అందరూ ఐక్యంగా చేస్తున్నటువంటి ఈ పోరాటంలో వేలాదిగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అందరూ వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా బీసీ ఇంటలెక్చువల్ ఫోరం తరఫున కోరుతున్నాం. Thank you.
అందరికీ నమస్కారములు. నా పేరు డాక్టర్ చందా మల్లయ్య. వరంగల్ ఉమ్మడి జిల్లా బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ చైర్మన్గా పనిచేస్తున్నాను. ప్రధానంగా ఇరవై నాలుగో తారీఖు నాడు హైదరాబాదులో మరి మహాధర్నా అంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధనా సమితి అనేది ఒక ప్రధానమైనటువంటి ఒక ముగ్గురు వ్యక్తుల ఆధ్వర్యం లోపట ఒక న్యాయ కోవిదులు, ఒక పరిపాలనాధ్యక్షులు, ఒక ఉద్యమ నాయకులు అంటే చిరంజీవులు గారు, రిటైర్డ్ ఐఏఎస్ గారు, అట్లాగే మనకు డాక్టర్ విశారదన్ గారు, జస్టిస్ ఈశ్వరయ్య గౌడ్ గారు, ఇంకా అనేకమైనటువంటి కుల నాయకుల ఆధ్వర్యం లోపట మహా ఒకరోజు మహాధర్నా జరగబోతున్నది. కాబట్టి సబ్బండ వర్గాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అనే విధంగా నలభై రెండు శాతాన్ని సాధించాలనేటువంటి సోయి కలిగినటువంటి మరి బీసీ బీసీ నాయకులందరూ కూడా ఆ సమావేశానికి వస్తున్నారు. కాబట్టి మొత్తం రాష్ట్రం అంతటా కూడా మరి ఈ ఉద్యమం ద్వారా ఒక నిజాయితీ కలిగినటువంటి, ఒక పట్టుదల కలిగినటువంటి, ఒక న్యాయబద్ధంగా పోరాడేటువంటి ఈ ధర్నాకు సబ్బండ వర్గాలు, మేధావులు, మహిళలు, విద్యార్థులు, అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు కంపల్సరీ హాజరు కావాలని, మరి ఈ మధ్యకాలంలో మొన్న జరిగినటువంటి ఒకరోజు బంద్ కార్యక్రమం లోపల మనం అందరం చూసాం, ప్రజలందరూ గమనించారు. అన్ని పార్టీలు కూడా ధర్నాలో పాల్గొన్నాయి. Congress party, B J P party, B R S party అన్నీ పాల్గొన్నాయి. మరి మనం ఎవరి మీద పోరాటం చేస్తున్నాం అనేది జనాలకు ఎవరికి అర్థం కావట్లే. అందరు జెండాలు పట్టుకొని వచ్చి మరి ఈ బీసీలతో కలిసి మనం సాధిస్తాం, మేము కూడా ఇస్తామనేది కూడా చెప్పారు. కానీ ఏది చిత్తశుద్ధి ఉన్నటువంటి పార్టీల్లో ఉన్నటువంటి బీసీ నాయకులు ఎవరైనా సరే ఒక నిబద్ధతోటి బయటకు వచ్చేసి నలభై రెండు శాతాన్ని తప్పనిసరిగా తేవాలనేటువంటి ఉద్దేశంతో పోరాడినప్పుడు మాత్రం వస్తుంది. లేకపోతే మాత్రం మనల్ని మరి ప్రభుత్వాలు అనేటువంటి మరి మనల్ని విభజించి పాలిస్తున్నాయి. చాలామందికి కొంతమందికి పదవులు ఇస్తానని ఎర చూపెడుతున్నారు, కొంతమందికి డబ్బు లాబింగ్ జరుగుతున్నది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా మనం అందరు బీసీ వర్గాలను కూడా వాళ్ళు విభజించి పాలిస్తున్నారు. కానీ మరి చుట్టూ అందరం కూడా బాపనోళ్ళే ఉన్నాం, మరి కోడి ఎట్లా మాయమైంది అన్నట్టుగా అందరు పార్టీలు ఇస్తామని అంటున్నారు. ఏది ఇది కాదు పద్ధతి. బీసీలను మోసగించి ఎన్నాళ్ళని పరిపాలించలేరు అనేది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం అనేది ఒక పద్ధతి ప్రకారంగా ఆ రిపోర్ట్ను హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ ఇవ్వాలి. అట్లా ఇవ్వలేదు, అలా లొసుగులు ఉన్నాయి, చాలా లొసుగులు ఉన్నాయి వాస్తవానికి. కాబట్టి అక్కడ నిరాకరించబడ్డది. అట్లాగే బీజేపీ ప్రభుత్వం కూడా మరి చాలా ఉన్నతంగా భావించి మరి బీసీ ముఖ్యమంత్రి అంటున్నారు, బీసీ ప్రధానమంత్రి అంటున్నారు. కాబట్టి తప్పనిసరిగా మరి దాదాపుగా తొంభై శాతం ఉన్నటువంటి బహుజనులు, మరి అరవై శాతం పైబడినటువంటి బీసీలకు మరి న్యాయం ఎంత మనమెంతో మనకంత అనేటువంటి వాటా వచ్చే విధంగా తప్పనిసరిగా రేపు జరగబోయేటువంటి శీతాకాల సమావేశంలో మరి మొత్తం బీసీ ఎంపీలందరూ కూడా లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ దీన్ని ఏకగ్రీవంగా తీర్మానం చేసి బిల్లు పెట్టి ఆమోదించి తొమ్మిదో షెడ్యూల్లో చేర్పిస్తే తప్ప ఇవన్నీ కూడా దోబుచ్చిగా అయ్యేటువంటి ప్రయత్నాలే కానీ ఒక నిబద్ధతతోటి సాయం చేయాలనేది మరి ఇప్పుడు ఏర్పడినటువంటి త్రినేత్రులు మరి ప్రధానంగా ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ హైదరాబాద్లో మరి ధర్నా చేయబోతున్నాం. కాబట్టి అందరూ కూడా బహుజనులందరూ కూడా పెద్ద సంఖ్య లోపల అన్ని బీసీ సంఘాలు, అన్ని కుల సంఘాలు అన్నీ కూడా పెద్ద సంఖ్య లోపల వచ్చేసి దాన్ని జయప్రదం చేస్తారని మరి విన్నవించుకుంటున్నాం. నమస్కారం.